ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించినప్పటి నుండి ఆటో కార్మికులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దీని దృష్ట్యా కాకినాడ జిల్లా మండల కేంద్రమైన జగ్గంపేటలో ఉన్న నాలుగు ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో మహా ర్యాలీ నిర్వహించి స్థానిక ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేసిన అనంతరం స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూతో కలిసి తమ ఆవేదనని విన్నవించుకున్నారు. స్త్రీశక్తి పథకం వలన మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేయటం వలన ఆటోలకు గిరాకీ తగ్గిపోయిందని, దీనివల్ల మాకు జీవనోపాధి కోల్పోయామని ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ మీ ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని, అయితే ఆటో కార్మికులు మహిళలకు ఉచిత బస్సు వల్ల ఇబ్బందులు పడ్డం వాస్తవమేనని అన్నారు.
నియోజకవర్గం జగ్గంపేట గ్రామం నుంచి ఆటో యూనియన్ కార్మిక సభ్యులు ఈరోజు మహాసమ్మె కార్యక్రమం ప్రారంభించారు. కాబట్టి ఈ సమ్మెలో మా బాధలు, మా విన్నపాలు గవర్నమెంట్ వారు వింటారని, ఈ రోజు ఫ్రీ బస్ పట్టడం పెట్టడం వల్ల ఆటో కార్మికుడు కుటుంబాలతో పాటు రోడ్డును పడ్డం గల కారణం మీరు ఇచ్చిన హామీలు బట్టి. కానీ మీరు ఇచ్చే హామీల్లో మొదటగా ఆటో కార్మికులతో సంప్రదింపు
మొన్న ఆగస్టు పదిహేనుకి కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి మరి ఒక పథకాన్ని రిలీజ్ చేయడం వల్ల ఈ రోజు మరి ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా మేము రోడ్డున పడిపోయాం. మా ఆవేదన అంతా కూడా అర్థం చేసుకుని కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మరి అలాగే ప్రతి ఆటో కార్మికులు కూడా న్యాయం జరగాలి. ఈ ఈ సూపర్ సిక్స్ లో పథకంలో ఆటో ఆటో కార్మికులకు అన్యాయం జరిగింది కాబట్టి ప్రతి ఆటో డ్రైవర్కి ఇంటికాడ కూడా భార్య పిల్లలు ఉన్నారు.
ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయం కావాలని కోరుకుంటున్నాం. అలాగనే మాకు ఆటో యూనియన్ సభ్యులకు ఆటో కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ లో ఆటో డ్రైవర్ల కుటుంబాలకి అలాగే పిల్లలకు ఆర్థికంగా వెనకబడిపోతున్నాం కాబట్టి గవర్నమెంట్.
ఏ, అయిపోయిందా? ముందుగా మిమ్మల్ని ఆదుకోవడం కోసం ఓ పాతిక కేజీలు బియ్యం ఇవ్వడం మా ట్రస్ట్ నుంచి. అలాగే రెండోది, ప్రభుత్వ పరంగా నేను ప్రయత్నం చేస్తే వచ్చేది ఇమీడియట్గా మూడు సెంట్లు బా ఇల్లు. అది మీకు ఎక్కడ కావాలంటే అక్కడ, మీ గ్రామాల్లో కావాలంటే మీ గ్రామాల్లో ఇస్తాను, లేదు జగ్గంపేటలో ఇస్తాను కావాలి అంటే జగ్గంపేటలో ఇస్తా.
అలాగే ఇల్లు కూడా శాంక్షన్ తెద్దాం, తెచ్చి అది ఎస్సీలు అయితే రెండు రెండు ఎనభై, ఓసీలు అయితే కూడా ఆటో డ్రైవర్కి ఇవ్వాలి అని చెప్పి నవీన్ నిర్ణయం తీసుకున్నాడు. అది ప్రొక్యూర్ కూడా చేశాడు. రేపు కానీ ఎల్లుండి కానీ దాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఇవ్వడం వల్ల ఏదో ఉద్ధరించడం కాదు, ఒక వెలుసుబాటు, మీకు ముందుకు నడవడానికి అవకాశం కలిగే పరిస్థితి. ఇమీడియట్ గా ఏదైతే ఇవాళ ఈ కార్యక్రమం వల్ల మనం ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల ఇబ్బంది పడుతున్నారో, ఇందాక మిత్రుడు చెప్పాడు ఐదు వందలు తెచ్చుకున్న వాళ్ళు రెండు వందలే వస్తుంది ఇప్పుడు అని చెప్పేసి అని. ఆ లోటును భర్తీ చేసి మీకు కొంత ఒక బ్రీతింగ్ ఛాన్స్, అడుగు ముందుకేయడానికి అవకాశం కలిగే విధంగా తీసుకున్నటువంటి మంచి నిర్ణయం నాతో చెప్పి.